అందరికీ నమస్కారం అండి. కదిరి ప్రజలందరికీ కూడా భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మరి ఇప్పుడు మనము సంక్రాంతి, అందులో ఈరోజు భోగి పండగ పురస్కరించుకొని మరి ఇక్కడ పూల సందడి, అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా పూలతో అలంకరించుకుంటూ మరి ఇంటి ముందర వేసేటువంటి గొబ్బెమ్మలు కావచ్చు, ముగ్గులు కావచ్చు, వివిధ అలంకరణతో వివిధ పుష్పాలతో మరి అలంకరించుకుంటూ మన సంస్కృతి సాంప్రదాయాన్ని పెంపొందే విధంగా మరి గత కొన్ని సంవత్సరాల నుండి కూడా, కొన్ని వందల సంవత్సరాల నుండి ఏదైతే ఆనవాయితీగా వస్తున్నటువంటిది ఈ పండక్కి మరి ఇక్కడ మనం ఒకసారి చూస్తున్నాం పూలంగల దగ్గర. మరి పూల వ్యాపారం అనేటువంటిది కూడా మనకి ముఖ్యంగా మన పండగల్లో పూలతో ప్రాముఖ్యత, పూలతో ఎక్కువ కూడా ఇనుమడించబడి ఉంటుంది మన పండగలన్నీ కూడా. దాంట్లో భాగంగా మరి మన కదిరి కాలేజీ సర్కిల్, మరి near NTR Vemareddy circle, college circle అంటారు. మరి ఇక్కడ ఈ సర్కిల్లో ముఖ్యంగా పూల వ్యాపారస్తులు రైతులచే మరి పూలన్నీ కూడా కొనుగోలు మరి అమ్మకం అనేటువంటివి జరుగుతుంటాయి. మరి దాంట్లో భాగంగా ఇక్కడ మనం చూస్తున్నాము పూల మన పండగలకి ప్రాముఖ్యత పూలతో. మరి ఈ ముఖ్యంగా ఈ సంక్రాంతి, భోగి సంక్రాంతి, కనుమ సందర్భంగా ఈ పూలతోనే ప్రత్యేకంగా ఈ పూలతోనే కూడా మరి అనుసంధానం ఉంటారు ప్రజలకి. మరి దాంట్లో భాగంగా ఇక్కడంతా కూడా రైతులు వచ్చే మరి తీసుకొని హోల్సేల్ ధరలో మరి రీటైల్ వ్యాపారస్తులకి కొనుగోలు అమ్మకం అనేటువంటి జరుగుతుంటుంది. మరి ఇక్కడంతా కూడా మన జిల్లా నలుమూల నుండి, రాష్ట్ర నలుమూల నుండి వివిధ రకాలైనటువంటి పూలు అన్ని కూడా వస్తుంటాయి రైతుల దగ్గర. రైతులు డైరెక్ట్ తీసుకొని వచ్చి ఉదయం 4 గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ మార్కెట్ మరి 10 గంటలకు 11 గంటలకు అంతా ముగుస్తాయి. మరి తర్వాత కూడా ఇక్కడ రీటైల్ కూడా జరుగుతుంటాయి, హోల్సేల్ కూడా జరుగుతుంటాయి. దాంట్లో భాగంగా మనం ఇక్కడ చూస్తున్నాము పూలు అనేటువంటివి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మన పండగల్లో. మనకి ముఖ్యంగా ఈ యొక్క పండగలకు సంబంధించినటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఈ సందర్భంగా వివిధ రకాలైనటువంటి పూలన్నీ కూడా మరి ఇక్కడ హోల్సేల్ రీటైల్ ధరలో రైతుల దగ్గర తీసుకొని మరి రైతుల నుండి మరి రీటైల్ అంటే మనకందరూ కూడా కదిరి ప్రాంతంలో ఉండి ప్రతి ఒక్కరు కూడా అమ్మేటువంటి వ్యాపారస్తులు మరి ఇక్కడ చూస్తున్నాము. ఉదయము చాలా నిన్న మొన్న కూడా 3 రోజుల నుండి కూడా ఈ పూలు డిమాండ్ చాలా ఉంది. మరి దాంట్లో భాగంగా ఈరోజు కనుమ సందర్భంగా మరి రేపు మకర సంక్రాంతి, ముఖ్యంగా మకర సంక్రాంతి మరి అలాగే కనుమ భోగి సందర్భంగా ఇక్కడంతా కూడా ఈరోజు భోగి పండుగ సందర్భంగా మొత్తం అంతా రీటైల్ హోల్సేల్ వ్యాపారస్తులు, కొనుగోలుదారులు మరి మండీలో ఇక్కడంతా కూడా.